హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్పెషల్లీ ఈ వీడియో పెట్టడానికి 2 డేస్ అయితే పట్టిందండి. ఎక్కడ పెడదామా, ఎంతలో పెడదామా అని చెప్పేసి ఆలోచించడంలోనే 1 డే అయితే గడిచిపోయింది. ఇంకా మొత్తం రెడీ చేసి పెట్టంగా ఇంకా ఇవాళకి కుదిరిందండి. ఎందుకు ఇంత టైం లేట్ అయింది అని కూడా నేను చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకు లేట్ అయింది వీడియో పెట్టడానికి అనేది నేను వీడియో మధ్యలో అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఓం శక్తి టెంపుల్ అంటే మేల్ మల్వత్తూర్ ఓం శక్తి టెంపుల్లో ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిందండి. దర్శనం అంతా అయిపోయింది, భోజనాలు కూడా తినేసి ఇంకా మేము అక్కడ నుండి అయితే బయలుదేరాం. మేమైతే 1 డే ట్రిప్ అన్నమాట. అంటే ఇంటి దగ్గర పూజలంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చి దర్శనం చేసేసరికి నైట్ అయితే అయిపోయిందండి. ఓవరాల్గా 1 డే అయితే పట్టిందన్నమాట. ఆ నెక్స్ట్ డే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. ఎప్పుడు ఓం శక్తికి వెళ్ళినా పక్కా ఈ బీచ్ అయితే చూడాల్సిందే. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇక్కడికి వచ్చేసామండి. అంటే నైట్లోనే ఇక్కడికి వచ్చేసాంలేండి. నైట్లోనే వచ్చేసి ఇంక ఇక్కడే పడుకొని ఇంకా అలా స్టే చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ అయింది. ఇంకా మార్నింగ్ కల్లా ఇంకా బీచ్కి అయితే వెళ్ళాలి కదా. ఇంకా బీచ్కి వెళ్ళాలన్నట్టు ఇంకా రెడీ అయితే అయిపోయాం. ఏంటక్క వెళ్తున్నది బీచ్లో కదా, మునిగి తేలుతారు కదా, దానికెందుకు రెడీ అయ్యేది అని చెప్పేసి కూడా మీకు డౌట్ రావచ్చు. అక్కడైతే నేను ఏం మునగట్లేదండి. నేనైతే అంటే ఫోటోలు దిగాలి కదా మనము, అందుకోసం అని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. నేనే కాదు అందరం రెడీ అయ్యేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ అంటే బీచ్ కూడా మనకి ఇంకా రాలేదండి. అప్పుడే ఇసుకైతే మామూలంగా లేదు. ఒకవేళ తడిచి నడిచామా అంతే కదా, నడవడానికి కూడా అవ్వదు, అంత ఇసుకైతే ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్తున్నాం, మా అక్క మా పెద్దమ్మ ఇంకా మేమైతే కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ మా అత్తమ్మ వాళ్ళైతే ముందైతే వెళ్ళారండి, మేము కొంచెం లేట్ అన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా బీచ్ సైడ్ ఇవైతే అంగళ్ళు అనమాట, భలే ఉన్నాయి. 10 రూపీస్వి ఉన్నాయి. అనక మనకు కావాల్సినవన్నీ ఇక్కడైతే ఉన్నాయండి. కాకపోతే నేనేమనుకుంటున్నానంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఏం కొన్నాం, బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అంటే వచ్చేటప్పుడు కొందాం అన్నీ. ఇదైతే పక్కన పెట్టేసి ఇంక మనమైతే బీచ్లోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా మామూలుగా లేదు జనాలు మాత్రం బీచ్ని చూడడానికైతే చాలా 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 మంది వచ్చారు. అందులో ఎక్కువ మంది వచ్చేసి ఓం శక్తిలే ఉంటారండి. అంటే డైరెక్ట్ ఫస్ట్ ఓం శక్తిని దాటుకొని ఇది అంటే దీన్నే చూసేసి ఆ తర్వాత వెళ్తారన్నమాట. అంటే మనకి ఏదైనా బీచ్ ఉంది అంటే ఓం శక్తి చుట్టుపక్కల ఈ బీచ్ అన్నమాట. అందుకనే ఇంకా ఎక్కువగా ఓం శక్తి వాళ్ళు ఇక్కడికైతే వస్తూ ఉంటారు. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా 9 లేకుంటే 8:30 ఆ మధ్య అయిందండి. ఇంకా ఆ టైంకే చూస్తున్నారు కదా ఎంతలా ఉన్నారో జనాలు మాత్రం, అలలు మాత్రం ఎగిసెగిసి పడుతున్నాయన్నమాట. నేనైతే చెప్పాను కదా నేను మునగట్లేదండి. ఎందుకు మునగలేదని చెప్పేసి కారణం కూడా ఉంది. ఎందుకు అంటే నేను ఫస్ట్ టైం అంటే హితమ్మ 6 మంత్స్ అప్పుడైతే వచ్చానండి, హితమ్మ బాలెంతప్పుడు. అప్పుడు వచ్చి ఒకసారి ఇంకా అంటే వెళ్ళేసి అక్కడ నిలబడుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. నేను, నా తమ్ముడు, నా చెల్లి కూడా వచ్చింది అప్పుడైతే. ఇంకా అలా నిల్చుకునేసరికి ఇంకా సడన్గా అలలు వచ్చి దొబ్బేసింది అనమాట. మా నలుగురు 5 మందిని అయితే దొబ్బేసింది. అలా దొబ్బిన వెంటనే కింద పడ్డాం. ఇంకా కింద పడిన వెంటనే అంటే నాకు అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది కదా ఇదంతా కూడా. ఇంకా నాకు ఏం అర్థం కాలేదన్నమాట. ఇంకా అంతే, ఇంకా అయిపోయింది మన కదా అని మాత్రం అనిపించింది. ఇంకా మనం లేవం, ఇంకా ఇటు నుంచి ఇటే స్వర్గానికో నరకానికో వెళ్తామని చెప్పేసి నేను అప్పుడు అనుకున్నాను అనమాట. కాకపోతే నా పక్కనున్న వాళ్ళు ఇంకా లేపేశారండి నన్నైతే. అప్పుడు ఏమైందంటే ఇంకా హెడేక్ అవి వచ్చేసి ఉప్పు నీళ్ళు కదా, ఇంకా హెడేక్ రావడం స్టార్ట్ అయిందనమాట. అసలు హెడేక్ మాత్రం మామూలుగా ఉండదండి, ఘోరంగా ఉంటుందన్నమాట. ఆ ఉప్పు నీళ్ళంతా మింగేసి, అంటే సడన్గా పడిపోయాం కదా, ఆ ఉప్పు నీళ్ళు అలా మింగేసేసరికి ఇంకా అలా అంత ఘోరం అయిపోయిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళినా సరే బీచ్లోకి ఇలా కాళ్ళు తడవడం మాత్రమే, అంతకు మించి నేనేం చేయనండి, లోపలికి కూడా వెళ్ళను. మా బుజ్జి ఈసారి అంటే లోపలికి ఎప్పుడు ప్రతిసారి లోపలికి వెళ్ళేసి అలా ఆడుకొని అలలతో ఇంకా అంటే అక్కడ ఫొటోస్ అంతా దిగేసి వచ్చేవారు. కాకపోతే ఈసారి మా బుజ్జికి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా లోపలికైతే వెళ్ళలేదండి, అంత రిస్క్ అయితే తీసుకోలేదు. మా హితి మాత్రం నిజంగా మామూలుగా ఎగ్జైట్ కాదనమాట, ఓవర్ ఎగ్జైట్మెంట్, చాలా అంటే చాలా చాలా హ్యాపీగా చాలా బాగా ఆడుకునిందన్నమాట ఈ బీచ్లో మాత్రం.
వీడియోలో మీకు ఫుల్
లెంత్ ఉంటుంది అనమాట, కొంచెం లెంత్ అయితే ఎక్కువ ఉంటుందండి, ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అంటే ఓం శక్తి దర్శనం అయ్యేంత వరకు, ఫుడ్ తినేంత వరకే ఆ వీడియోలో పెట్టాను, మిగతాదంతా ఇందులోనే దూర్చేసాను అనమాట. అంటే కుదించి కుదించి ఇంకా కావాల్సినవన్నీ పెట్టుకొని మిగతాదంతా డిలీట్ చేసేసాను. ఇంకా ఇంతకంటే ఎక్కువ డిలీట్ చేయలేం అనేంతగా పెట్టాను అనమాట. అందుకనే ఫస్ట్ టైం ఇంత వీడియో లెంత్ అయితే పెట్టానండి. ఎవ్వరూ కొంచెం స్కిప్ చేయకుండా వీడియోను ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
మీకు మంచి మంచి
మంచి వీడియోస్ చూపించడానికి ట్రై చేశాను ఈ వీడియోలో, మీరు ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్. ఇంకా చూసారు కదా, బీచ్ అంటేనే ఎగ్జైట్మెంట్ అలానే ఎంజాయ్మెంట్ అనమాట. చాలా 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 ఫన్ ఉంటుంది, అలలతో బాగా ఆడుకోవచ్చు. ఏ మాత్రం ఏమారినా ఇంకా అలలు అయితే ఈడ్చుకుని వెళ్ళిపోతాయండి. మా ఎంత అలలు అనేవి ఎంత ముందుకు వస్తాయో ఫోర్స్గా, అంతకంటే రెట్టింపుగా ఫోర్స్గా వెనక్కి వెళ్తాయన్నమాట. అందుకనే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. మా ఫన్ ఇప్పుడప్పుడే అయిపోదండి, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంతలోనే ఇంకా గుర్రం అయితే వచ్చిందన్నమాట. ఇంకా గుర్రం మీద అయితే మా బుజ్జి అయితే ఎక్కేశారు. ఇంకా మా బుజ్జి అలానే చింటూ బిట్టునైతే ఎక్కించేశారన్నమాట. ఇంకో సైడ్ ఈ ఫోటోలు, అసలు ఈ ఫోటోలు వాళ్ళకి మాత్రం మంచి గిరాకండి. అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఈ మూడ్ వాళ్ళకి ఒక ఆపర్చునిటీ అన్నమాట. అంటే ఆ మూడ్లో ఫోటో దిగండి అనేసరికి ఇంకా ఎప్పుడూ తీసుకోం కదా, ఇంకా ఇయర్లీ వన్సే కదా, ఇంకా తీసుకుందాం అన్నట్టు ఇంకా ఫోటోలు అయితే తీపించుకునేస్తూ ఉంటారు. అలా వాళ్ళకి వచ్చి బెనిఫిట్స్ అన్నమాట. ఇంకా మా బుజ్జి వాళ్ళకి ఒక 2 రౌండ్లు అయితే చుట్టారు. ఒకసారి చింటూని ఎత్తుకొని, ఇంకోసారి Bittu ని ఎత్తుకొని. ఇంకొక గుర్రం ఏంటంటే ఇద్దరిని ఒకేసారి అంటే ముగ్గురిని వేసుకొని వెళ్తుంది. కాకపోతే ఇక్కడ ఈ గుర్రం వచ్చేసి ఒక్కొక్కసారికి ఇద్దరినిద్దరిని మాత్రమే, అది చిన్న పిల్లల్ని కూడా ఇద్దరిని మాత్రమే.
అంతకు మించి లేదని చెప్పేసి టూ రౌండ్స్ అయితే వేశారన్నమాట. ఎక్కడ ఏమో కానీ ఈ బీచ్ వరకు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది వచ్చేసి మా హితిరెడ్డి. అస్సలు నిజంగా మంచిగా ఎంజాయ్ చేసింది అనమాట. నేనైతే అస్సలు అనుకోలేదు, అంటే భయపడుతుందేమో వాటర్ని చూసేసి అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంతలా ఎంజాయ్ చేస్తుందని చెప్పేసి అస్సలు అనుకోలేదు. హ్యాపీగా ఆడుకుంటూ పాడుకుంటూ నేను వెళ్తాను అని చెప్పేసి అక్కడి వరకు వెళ్ళడం రావడం భలే భలే ఆడుకునింది అనమాట నిజంగా. ఇంకా ఫైనల్లీ మా Bittu అయితే దిగాడండి చంకలో నుండి, నేను కూడా ఆడుకుంటానని చెప్పేసి. బిట్టుకు వచ్చేసి వాటరు ఇష్టమే, అలానే ఇసుక కూడా ఇష్టమే. వాళ్ళకి మన్నన్నా వాటర్ అన్నా చాలా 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 పిచ్చి. వీటి దగ్గర వదిలేసామంటే హ్యాపీగా ఆడుకొని ఉండిపోతారు ఎక్కడైనా సరే. ఇంకా ఇద్దరిని దింపేసాం, కాసేపు అలా ఆడుకుంటూ ఉన్నారు వీళ్ళు కూడా. ఇంకా ఇంతలోనే ఇంకా గుర్రం మీద ఫొటోస్ దిగడం మర్చిపోయారన్నమాట. అందుకోసమని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఎక్కి ఇంకా ఫొటోస్కి స్టిల్ ఇచ్చారండి. ఇంకా ఫొటోస్ అయితే తీపిచ్చుకుంటున్నారు ఇక్కడైతే. అందరూ ఆమె ఎంజాయ్మెంట్లో ఉంటే నేను మాత్రం వీడియోస్ తీసే ఎంజాయ్మెంట్లో ఉన్నానన్నమాట. ఈ వీడియోస్ ఏమో కానీ ఈ వీడియోస్ అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి రియాలిటీ మర్చిపోయానండి. అంటే నేను రియల్గా ఉండి ఎంజాయ్ చేయడం మర్చిపోయాను అనమాట. వీడియోస్ తీసుకోవడంలోనే బిజీగా అయిపోయాను. ఇంకలా నేనైతే వీడియోస్ తీసుకుంటున్నాను. ఇంకో సైడ్ వచ్చేసి వీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇంకా నేను కూడా గమనిస్తూ ఉన్నానులేండి, కొన్ని కొన్ని గమనిస్తూ కొన్ని కొన్ని వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా చూసారు కదా, మా వాళ్ళే అంటే మా వాళ్ళకి మించిపోయారన్నమాట. అసలు ఒక్కరిని చూసినట్లు ఇంకోరు లేరండి, హ్యాపీగా ఉన్నారన్నమాట. చాలా అంటే చాలా. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత పెద్దవాళ్ళనండి. ఓం శక్తి మాల వేసేది కూడా ఎక్కువ పెద్దవాళ్ళు అన్నమాట. వాళ్ళల్లో ఫుల్ ఎంజాయ్మెంట్. ఇంకా నేను కూడా ఒకసారి అలా వెళ్ళి వస్తానని చెప్పేసి ఇంకా వచ్చానన్నమాట మా హితిని తోడుకొని. మేమైతే ఏం లోపలికి వెళ్ళలేదులేండి. అలలు మాత్రం ఒక్కోసారి ఎక్కువ వస్తున్నాయి, ఒక్కోసారి అయితే స్లోగానే వస్తున్నాయి. ఏం భయం అంతగా లేదు. అంటే ముందుసారి వచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. అక్కడ గోడలాగా కనిపిస్తుంది కదా రాయి, అంత దూరం అయితే వెళ్ళామన్నమాట. అందుకే పడి మునిగాను అప్పుడైతే. ఇంకా మాకు తోడు మా అత్తమ్మ అయితే రాలేదు, కానీ మా పెద్దత్తమ్మ అయితే వచ్చిందనమాట. ఆమె కూడా చిన్న పిల్లలాగా ఎంజాయ్మెంట్ అయితే చేస్తుందండి హ్యాపీగా. మీరు బస్సులో కూడా చూసిండొచ్చు, చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ కూడా వేశారు. కొంతమంది ఉంటారండి ముసలి వాళ్ళైనా కూడా మన ఏజ్కి తగ్గట్టుగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అందరిలో ఈమె ఒక్కతన్నమాట. వాళ్ళల్లో అంటే మన ఏజ్కి తగ్గట్టే కొంచెం బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకొంతమంది నార్మల్గా కొంచెం ముసలి వాళ్ళు అయినా కూడా వాళ్ళైతే మన ఏజ్కి తగ్గట్టు కాకుండా వాళ్ళు ఆపోజిట్గా అయితే ఉంటారు. కానీ ఈమె ఎలా కాదండి, మన ఏజ్ మనం ఎలా ఎంజాయ్ చేస్తామో సేమ్ ఆమె కూడా అంతే బాగా కోఆపరేట్ చేస్తుంది, ఎంజాయ్ కూడా చేస్తుంది. ఇంకా మా హితి చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ ఇంకా మీరు స్టార్టింగ్లోనో మిడిల్లోనో చూసిండొచ్చు, అంటే మా అమ్మ అలానే మా పెద్దత్తమ్మ ఇద్దరు కలిసి గవ్వలు ఏరుకుంటున్నారండి. అంటే వచ్చిన పని మర్చిపోయారనమాట.
ఇంకా మర్చిపోయి ఇంకా గవ్వలు అయితే వేరుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే వెళ్ళాల్సింది.
ఈసారి
కాకుండా ఇంతకు ముందు సారి అయితే ఓన్లీ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామండి. బీచ్కి కానీ ఎక్కడ కానీ వెళ్ళలేదనమాట. మార్నింగ్ వెళ్ళాం, నైట్ కల్లా ఇంటికైతే వచ్చేసాం. ఈసారి కూడా అలానే ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంకొంతమంది దయ వల్ల ఇంకా మేమైతే ఇంకా బీచ్ని కూడా చూడగలిగాం. అంటే వన్ డే ట్రిప్ అయితే వేపించుకొని వచ్చారన్నమాట. Thank you so much వాళ్ళకి, ఎందుకంటే ఈ ఫన్ అంతా మిస్ అయ్యే వాళ్ళం కదా, అందుకని. నా హితి మాత్రం నిజంగా పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసింది, గవ్వలు కూడా వేరుకొని పెట్టుకునింది. ఇంకా మేమైతే బీచ్ నుండి వెళ్తున్నామండి. ఇంకా బీచ్కి బాయ్ బాయ్. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా చూసి చెప్పాను కదా, అంటే వెళ్ళేటప్పుడు చాలానే ఉన్నాయి అంగళ్ళు తీసుకోవాలని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళు ఈ టవల్స్ని అయితే వ్యాపారం చేశారన్నమాట. ఇంకా పెద్దవాళ్ళకి ఏముంటుంది చెప్పండి, ఈ క్లిబ్బులు స్టిక్కర్లు వీటి మీద అయితే ఉండదు, బట్టలు ఏదైనా పాత్రలు ఇలాంటి వాటి మీద ఉంటాయి. మా ఇంట్లో అయితే పాత్రలు ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని వస్తువులు నేను తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా చూద్దాం తీసుకుందామా లేదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే టవల్ అయితే తీసుకుంటున్నారండి. అలానే నేను బట్టలు కూడా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను, కాకపోతే వీలు పడుతుందా లేదా చూడాలి. ఓం శక్తిలోనే తీసుకుందాం అనుకున్నానండి, కాకపోతే అక్కడ ఏం కానీ కొనుక్కునేకి వీలు లేకుండా తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడైనా తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి టాటోనండి. ఇంకా టాటో వేపించుకోవాలంటే నాకు ఎందుకో భయం, ఎందుకో ఏమో తెలియదండి. అందులో అంటే వేరే వాళ్ళకి వాడిన నీడిల్లే వాడతారని చెప్పేసి ఒక టాక్. అదే కాకుండా ఇంకా పెయిన్ వస్తుంది కదా, పెయిన్ వస్తుందా రాదా కామెంట్ చేయండి. ఆల్రెడీ పెయిన్ అంటే వేపించుకున్న వాళ్ళు చెప్పారు ఎక్కువ పెయిన్ ఏమి ఉండదని చెప్పేసి, కానీ ఇంకా సూదితో గుచ్చితే పెయిన్ రాకుండా ఉంటుందా చెప్పండి, నా ఫీలింగ్ అది. ఇంకా మేమైతే బీచ్లో నుండి వెళ్తున్నాం. ఇంకా వెళ్ళే దారిలో ఫ్రూట్స్ అయితే తీసుకొని తింటూ వెళ్తామన్నమాట. ఇంకోటి ఏంటంటే మసాలాలు అవి తినే వాటికంటే ఇలా ఫ్రూట్స్ తింటే చాలా హెల్త్కి మంచిదన్నమాట. అందుకనే నేను ఎక్కువ కూడా అంటే ఏది ఉన్నా లేకపోయినా ఈ పైనాపిల్ అలానే వాటర్ మిలాన్ ఉంటే కంపల్సరీ తీసుకునేస్తానండి, చాలా ఇష్టం కాబట్టి. అందులోనూ అది ఎక్కువ వాటరీగా ఉంటుంది కదా, హెల్త్కి చాలా బెనిఫిట్స్ అన్నమాట. అందుకనే ఇంక ఖచ్చితంగా ఏదున్నా లేకపోయినా వాటర్ మిలాన్ ఉంటే ఒక్కటి ఉంటే చాలు తీసుకునేస్తాను. ఇంకో సైడ్ వచ్చేసి మా తమ్ముడు కంటద్దాలు మా బుజ్జి అయితే పెట్టేసుకుంటున్నారు. ఇంకో సైడ్ వచ్చేసి ఇక్కడ మంకీనండి. మంకీ ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి, అంటే ఆయన చెప్పినట్టు వింటుందన్నమాట.
ఇవన్నీ
చూస్తే అనిపిస్తుంది కోటి విద్యలు కూటి కొరకు అని చెప్పేసి పెద్దలు ఊరికే అన్నారా, దీనికోసమే అన్నారండి. ఏది చేసినా ఇంకా తిండి కోసమే కదా.
మీరు ఎప్పుడైనా
ఇలాంటి కొబ్బరికాయల్ని చూసారా? చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి నార్మల్, ఇవి వచ్చేసి రెడ్ కలర్ కొబ్బరికాయలు అన్నమాట. ఇందులో కూడా వాటర్ సేమే ఉంటాయి, కానీ కలర్ ఒకటే చేంజ్గా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇవి వచ్చేసి గవ్వలు అన్నమాట, వెరైటీ వెరైటీ గవ్వలు.
Small size, medium size, big size, large size అన్ని గవ్వలు ఇక్కడ దొరుకుతాయి. ఎందుకంటే ఇంకా సముద్రం పక్కనే కదా అలా అన్నట్టు. అంటే సముద్రంలోకి వెళ్ళి తీసుకొచ్చారా అదంతా మనకైతే తెలియదండి, కాకపోతే అమ్ముతున్నారు అంతే. ఇంకా చెప్పాను కదా షాపింగ్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి, నేనైతే ఎక్కడ తక్కువ అమౌంట్ ఉంటుందో అక్కడికే వెళ్తాను, ఖచ్చితంగా అక్కడికే వెళ్తాను. ఇంకా చూసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా తీసుకుందామా వద్దామా అని చెప్పేసి డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టుగా చూస్తున్నాను. ఇంకా అంటే మేము తీసక ముందే మా పెద్దత్తమ్మ అయితే తీసిచ్చింది హితికి. హితి అడిగింది కొనిచ్చింది అనమాట. ఇంకా నేనైతే 10 రూపీస్ దాంతోకే దూరానండి. ఇంకా ఇందులో మనకి ఏది నచ్చితే అది తీసుకుందాం అన్నట్టు. ప్రతి ఐటెం 10 రూపీసే, చిన్న దగ్గర నుండి పెద్ద దాని వరకు 10 రూపీసే అన్నమాట. నాకెందుకు ఇంకా పెద్ద పెద్ద వాటికి 10 రూపీస్ ఇస్తే ఓకే, కాకపోతే చిన్న చిన్న ఐటమ్స్ కూడా 10 రూపీస్ అయితే పెట్టారు, అవి నచ్చుతున్నాయి. ఇంకా అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయ్యానండి. ఇంకా నాకు కావాల్సినవి మాత్రం తీసుకొని అయితే వచ్చాను. ఫస్ట్ అయితే ఇంకా అన్నీ అంటే నాకు ఎట్లా అంటే లోపలికి వెళ్తానా, వెళ్ళిన వెంటనే నాకు కళ్ళు జిగేలమంటాయన్నమాట. కొనుక్కోవడానికి ఇష్టపడిన ఎక్కువగా, చూడ్డానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటానండి. అలా చూస్తూ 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 టైం అయిపోతే తప్ప నేను కొనేది ఏమి ఉండదు. కానీ నేను అనుకున్నవి అంటే నాకు కావాల్సిన మాత్రం కంపల్సరీ తీసుకుంటా, అంతకు మించి కొనాలంటే అలా చూస్తూ ఉండిపోతాను. ఇంకా నాకు కొన్ని అలానే హితికి చారుకి ముగ్గురికి కలిపి కొనేసానండి. అది కూడా కొన్నే ఒక 100 రూపీస్కి అయితే కొనుక్కున్నాను, అంతకు మించి అయితే కొనుక్కోలేదు. ఎందుకో వేస్ట్ అనిపించింది, అంటే ఎక్కువ అమౌంట్ దీనికి పెట్టడం వేస్ట్ అనిపించింది. అంటే ట్రిప్పుకి అంటే ఓం శక్తికి వెళ్ళక ముందే నాకైతే 500 అయితే ఇచ్చారండి మా బుజ్జి, అందులోనే ఖర్చు పెట్టుకోవాలి. కాకపోతే ఈ బిల్లు మాత్రం మా బుజ్జి అకౌంట్కే వెళ్తుంది, మా బుజ్జినే పే చేశారు. ఇక్కడ కొంటున్నాను కదా ఈ పాత్రల్లో, అంటే ఈ మనకి అంటే నాకు కావాల్సినవన్నీ డిసైడ్ అయ్యాను అన్నమాట. ఇవి మాత్రమే తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను ఇంటి దగ్గర నుండినే. అంటే ఇంట్లో అన్నీ ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని వస్తువులు ఉన్నా మనకి పని చేయకుండా ఉంటాయి కదా, అలాంటి వస్తువులు కొనుక్కోవాలని చెప్పేసి అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేనైతే కొనుక్కున్నానండి. ఏమేమి కొనుక్కున్నానో మీకైతే చూపించలేదు కదా. నాకైతే నేను తీసుకునేసరికి ఇంకా టైం అయితే అయిపోయింది. ఇంకా మా బుజ్జి వచ్చేసి ఫోన్ అయితే తీసుకుని వెళ్ళిపోయారు, అందుకనే నేను మీకు చూపించలేకపోయాను. నేను కొనింది వచ్చేసి గీ పోట్, అంటే గీ వేసుకుంటారు కదా, అందులోనే ఒక చెంచా అయితే వస్తుంది కదా అది. ఒక పూరి అయితే గరిట, అలానే పప్పు దుద్దుకుంటాం కదా, అంటే ట్రెండ్లో ఉంది కదా అదండి, నార్మల్ది కాదు.
అలానే
ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు సాంబార్ వేసుకోవడానికి ఒక టిఫిన్ అయితే తీసుకున్నాను. ఈ అంటే స్టీల్ ఐటెంలో అన్నీ తీసుకున్నాను. ఇంకో నేనైతే ప్లాస్టిక్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే యూట్యూబ్ కోసమే, అంటే ఏదన్నా స్పెషల్గా చేసినప్పుడు యూట్యూబ్ కోసమే వీడియోస్ అయితే చేస్తాను కదా, వంటలు వేవన్నా, అప్పుడు కావాలని చెప్పేసి తీసుకున్నాను. అవి నేనైతే చూపించలేదండి, అవి మిస్ అయ్యాయి, ఆ వీడియోనే మిస్ అయింది. ఇంకా మొత్తం అయితే తీసుకొని ఇంకా బయట అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా బుద్ధుని విగ్రహం ఎంత బాగుందో, వాటర్ అందులో నుండినే వెళ్తున్నాయి, అందులోకే పడుతున్నాయి, భలే ఉంది చూడ్డానికి. ఇంకా ఎప్పుడైనా ఎక్కడైనా అంటే ఎప్పుడైనా నేను చెప్పేది, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇల్లు కానీ కడితే అది తీసుకెళ్ళి పెట్టుకుందాం అన్నట్టు ఇంకా చూసామన్నమాట. చాలా బాగుంది. అలానే శివుని విగ్రహాలు, అన్ని విగ్రహాలు ఇక్కడైతే చేస్తున్నారండి. ఇంకా నేను చెప్పాను కదా ప్లాస్టిక్ వీడియో మిస్ అయిందని చెప్పేసి ఇక్కడైతే పడిందండి. చూడండి, నేనైతే ఇవి తీసుకున్నాను అన్నమాట. నాకు కావాల్సిన మాత్రమే తీసుకున్నాను. కొంచెం ట్రెండ్గా ఉండేవి. ఆ బ్లాక్ది ఉంది కదా, అదైతే నాకు బాగా నచ్చింది. ఇంకొక చిన్న ఐటమ్ అంటే కొంచెం చిన్నగా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో ఈ కాస్ట్కి ఇది సరిపోతుంది అన్నట్టు అదైతే తీసుకున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్ అయితే తీసుకుంటున్నాను కదా, ఇంకా మనకి అంత పెద్దది అవసరం లేదని చెప్పేసి ఇంకా చిన్నదైతే తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి 2 వచ్చేసి 50 రూపీస్ అంట. ఇందులో కన్నా ఇంకా ఉర్స్ అంటే ముల్బాగలో ఉర్స్ అయితే జరుగుతుందండి. అక్కడ వెళ్ళింటే మాత్రం నిజంగా సూపర్గా ఉండేవి ఐటమ్స్. కాకపోతే ఈసారి మిస్ అయ్యాం, నెక్స్ట్ టైం అయితే చూద్దామండి. ఇంతకు ముందు అయితే వెళ్ళామన్నమాట. ఉర్సు వీడియో కూడా పెట్టాను నేను. చాలా అంటే చాలా బాగుంటాయి ప్రోడక్ట్స్ మాత్రం. ప్రోడక్ట్స్ బాగానే ఉంటాయి, అలానే క్వాలిటీను బాగానే ఉంటుంది, కాస్ట్ కూడా అంతే ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ సామాన్లు అయితే తీసుకున్నాను. మా అమ్మ అయితే కొన్ని చెప్పింది, కొన్ని తీసుకోమని చెప్పేసి అవైతే తీసుకున్నాను. ఇంకా అక్కడైతే ఒక చొంబు అయితే తీసుకుందామని చెప్పేసి చూపించింది కదా, ఇంకా దాన్ని తీసుకుందాం అనుకున్నాను, కానీ అది వచ్చేసి ఎక్కువ రేట్ చెప్పారండి. ఇంకా వద్దు అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకా అవి మా పెద్దత్తమ్మ చూస్తున్నది వచ్చేసి ఇంటికి వేసే తోరణం. ఇంకా వద్దులే ప్లాస్టిక్ అని చెప్పేసి అక్కడ నుండి కూడా వచ్చేసామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, అంగళ్ళు మాత్రం మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ మా హితికి ఒక గుడ్ క్వాలిటీ ఉందండి. ఇలాంటి బొమ్మల మీద అయితే అస్సలు పోదు. నాకు అలా ఆ బొమ్మ కావాలని చెప్పేసి అస్సలు అడగదన్నమాట. ఆమెకు కావాల్సింది వచ్చేసి అంటే ఆడుకునే వస్తువులు ఉంటాయి కదా, అన్నీ ఒకే దగ్గర, అంటే స్టవ్ కానీ అలానే కుక్కర్ కానీ చెంచా అంటే గ్లాసు ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఎక్కువ ఇష్టం అనమాట. ఈ బొమ్మల మీదకి అస్సలు పోనే పోదు. ఇంకా మా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము అక్కడ నుండి అయితే వచ్చేసాం, అంటే బీచ్ నుండి అయితే వచ్చేసాం. బస్ అయితే ఇంకా అక్కడే ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ నుండి బీచ్ నుండి వచ్చేసిన తర్వాత స్నానాలు అంటే ఎవరైనా మునిగి ఉంటారు కదా, వాళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకొని స్నానాలు చేసుకొని ఇంకా అక్కడ నుండి అయితే బయలుదేరాలన్నమాట. అప్పుడు కొంచెం గ్యాప్ అయితే ఉంటుందండి. ఇప్పటికీ మనకైతే ఫుడ్ లేదు, అంటే టిఫిన్ లేదు. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి. అంటే బీచ్ పక్కనే. ఎందుకో ఇంత మాత్రం అన్నంకి అంత కాస్ట్ వేస్ట్ అనిపించిందండి. అంటే కొంచెం తక్కువ అనిపించింది అనమాట. రైస్ చాలా అంటే చాలా తక్కువ అండి, ఒక్కరికి కూడా సరిపోదు. ఇది వచ్చేసి 17 18 రూపీస్ అంట. చాలా కొంచెం మోసం అనిపించిందండి నాకైతే. ఇంకా మేమైతే ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరేసామండి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం కదా, ఇంకా నిద్ర మాత్రం మామూలుగా లేదు. అసలే బస్ కదా, ఇంకా బస్ అలా గాలి వీస్తూ ఊగుతూ ఉంటే ఇంకా మన వాళ్ళకి నిద్ర వస్తూ ఉంటుంది. వాళ్ళకే కాదు నాకు కూడా. మా బుజ్జికి అయితే నిజంగా బ్యాక్ పెయిన్ అంతా ఇంత రాలేదండి. అంటే పిల్లల్ని చూసుకుంటున్నారు, అలానే మాకన్నా కొంచెం రెస్ట్ ఉంది కానీ, అంటే నేనన్నా కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను కానీ మా బుజ్జికి అసలే రెస్ట్ లేదనమాట.
అందుకనే ఇంకా అలా పడుకున్నారు పాపం. ఇంకా నిద్ర అయితే లేచేసామండి, పడుకొని అయితే లేచేసామన్నమాట. మా హితి చూడండి నిద్ర లేచిన తర్వాత ఎలా ఉందో. ఇంకా అందరం అయితే లేచేసామన్నమాట. ఇంకా అక్కడ నుండి కంచికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా కంచికి వెళ్ళిన వెంటనే అక్కడ దిగేసి, అంటే బస్సులో దిగేసి అంటే బస్సు డైరెక్ట్గా వెళ్ళదండి, అక్కడ దిగేసి నడుచుకొని అయితే వెళ్ళాలన్నమాట. ఆ నడిచే ప్రాసెస్లోనే ఇంకా వేరే ఆటో వాళ్ళు అయితే వచ్చి ఇంకా మేము చూపిస్తాం, 3 గుళ్ళు అయితే చూపిస్తాం, ఒక్కొక్కరికి 100 రూపీస్ అయితే పే చేయాలని చెప్పి అయితే చెప్పారండి. సరే 3 గుళ్ళు చూపిస్తారు కదా, 100 రూపీసే కదా అని చెప్పేసి ఒప్పుకొని ఇంకైతే వచ్చామన్నమాట. ఇంకా చుట్టుపక్కలే అసలు వాళ్ళు చూపించింది 2 గుళ్ళే, కాకపోతే ఒక గుడిలోనే 2 అయితే ఉన్నాయండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి 3 గుళ్ళు లెక్క వాళ్ళు చేసుకున్నారన్నమాట. ఇక్కడ కొంచెం ఫ్రాడ్ అనిపించింది. మీరు ఎవరైనా ఓం శక్తికి వెళ్తే ఇక్కడ చూపిస్తామని చెప్పేసి చెప్తారు కదా, అంటే ఆటో వాళ్ళు, వాళ్ళు మాత్రం అసలు నమ్మద్దు. నాకు తెలిసినంత వరకు వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. వాళ్ళ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనకి కొంచెం అంటే బెదిరించినట్టు మాట్లాడడం కానీ కాస్ట్లో ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు తగ్గించుకోరండి. ఇక్కడ అలానే జరిగింది. ఓం శక్తి టెంపుల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చూపించింది వచ్చేసి మాకు శివాలయం అన్నమాట. ఈ అంటే కంచిలోనేనండి. ఇంకా చాలా బాగుంది. ఇంకా దేవుడు కూడా పీస్ఫుల్గా అనిపించిందండి. ఎందుకో తెలియదు, గుళ్ళకు వెళ్తే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ నుండి కంచిలో మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఈ టెంపుల్లో ఇంకా అస్సలా బాబోయ్ ఎందుకురా వచ్చాము ఈ టెంపుల్లోకి అనిపించిందండి నాకు మాత్రం నిజంగా. పర్సనల్లీ నాకే కాదు మా వాళ్ళకు కూడా అలానే అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే వెళ్తున్నాం కదా, ఇంకా గుహ లోపల వెళ్ళినట్టుంటుంది. చెమట మాత్రం మామూలుగా లేదు, భలే బీభత్సంగా చెమట అయితే పట్టిందండి. మనమైతే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోగలం, పిల్లలు అసలు అడ్జస్ట్ చేసుకోరు కదా. ఆ పాప వచ్చేసి మా ఊరు పాప అండి. ఎనర్జీ మాత్రం అంత ఇంత లేదు, మామూలుగా లేదనమాట. ఇంకా గోయిందా అని స్టార్ట్ చేసింది, దర్శనం అయ్యేంత వరకు గోయిందా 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 అని గోయిందాలు పెడుతూనే ఉంది. ఇంకా పక్కనుండే వాళ్ళు కూడా నవ్వుకుంటూ అమ్మాయిని చూసుకుంటూ భలే అంటే ఇంకా గుళ్ళోకి వెళ్ళేంత వరకు ఆ స్ట్రెస్ తెలియకుండా ఆమె ఆ పాప వచ్చేసి అంతలా మెప్పించింది అనమాట అందరినీ. మా చింటూ అక్కడ స్టార్ట్ చేసినాడు, ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఇంకా బయట వచ్చేసరికి హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే ఫీడింగ్ టైం కదా, పిల్లలకి ఫీడింగ్ కూడా ఇవ్వలేదు కదండి మార్నింగ్ నుండి, అందుకని కొంచెం ఏడ్చారన్నమాట. ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసాం. ఇక్కడైతే ఇంకా రెండు అంటే చెప్పాను కదా, 2 గుళ్ళు ఒకే చోట దొరుకుతాయని చెప్పేసి, అంటే బంగారు బల్లండి. ఇంకా మీరు ఎప్పుడైనా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, బంగారు బల్లి అన్నమాట. నేనైతే వీడియో తీసానని చెప్పేసి అనుకున్నాను, కానీ తీసిండలేదు వీడియో అయితే. ఇంకా బంగారు బల్లిని కూడా టచ్ చేశాను అనమాట. దానికి తనిగా టికెట్ అయితే ఉంటుంది. ఇంకా టికెట్ తీసుకొని వెళ్ళి ఇంకా బంగారు బల్లిని చూసుకొని అయితే వచ్చాను నేనైతే. అప్పటికి కూడా మా వాళ్ళు ఓ ఏడుస్తూనే ఉన్నారనమాట. కానీ ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకపోతే బాగుండదని చెప్పేసి, బాగుండదు కాదండి, మనం మళ్ళీ మళ్ళీ రామన్నమాట. ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతూ అస్సలు రాము, ఆ థాట్ కూడా రాదనమాట. ఇంకా ఇంత మంచి ఛాన్స్ని ఎందుకు వదులుకోవడం అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తున్నా సరే నన్నైతే పంపించారు మా బుజ్జి అయితే. ఇంకా నేను వెళ్ళేసి ఇంక బంగారు బల్లిని అయితే దర్శనం చేసుకొని టచ్ చేసుకొని వచ్చానమాట. దాన్ని అలా టచ్ చేస్తే బెనిఫిట్స్ ఏంటంటే ఎప్పుడైనా బల్లి మన మీద పడుతుంది కదా, వేరే వాళ్ళ మీద పడుతుంది కదా, అప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని, అంటే మనమైతే బల్లిని టచ్ చేసింటాం కదా, బంగారు బల్లిని, మనల్ని వాళ్ళు టచ్ చేస్తే వాళ్ళ మీద ఏ పీడ ఏ శని ఏముండదంట, అది అంటారంట. ఇంకా నాకైతే తెలీదు క్లారిటీగా. ఇంకా కంచి నుండి తిరుత్తణికైతే వచ్చామండి. నేను ఫస్ట్ టైం ఇది చూడడం, ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడబోతున్నాను. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ నాకు తెలిసినంత వరకు సుబ్రహ్మణ్య స్వామిని ఎవరైతే బాగా కొలుస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టం ఉండదు అని చెప్పేసి ప్రతి, అంటే నేను చూసిన వీడియోలలో చూపిస్తూ ఉంటారనమాట. ఇక్కడ కూడా దర్శనం అయితే బాగా జరిగిందండి. ప్రతి టెంపుల్లోనూ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము బయటకు వచ్చేసి కాసేపు అలా కూర్చొని ఇంకా నాకు చూస్తున్నారు కదా, ఈ బూది తీసుకొచ్చిందంట, అది వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నాకైతే పెడుతుందండి. చింటూ బిట్టుకు పెట్టేసిన తర్వాత ఇంకా మా Bittu చింటూ అయితే ఇలా ఆడుకుంటున్నారు. ఈ టెంపుల్లో ఏం అంతగా విసిగించలేదండి. అంటే అందరూ మా వాళ్ళందరూ ఒకే చోటు ఉన్నట్టు, అంటే వెళ్ళేటప్పుడు ఒకే చోట, వచ్చేటప్పుడు ఒకే చోట అన్నట్టు గుంపుగా అయితే వెళ్తాం వస్తాం ఈసారి అయితే. ఇంకా ఇక్కడైతే ప్రసాదాలు ఇచ్చేది, అందరూ ఇక్కడ నుండి వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఏముందబ్బా అని వచ్చి చూశాను, వ్యూ అయితే అద్దరిపోయింది. అంటే ఒక లోయలాగా ఉందండి, భలే ఉంది చూడ్డానికి. వీడియోకి ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం వ్యూ అద్దరిపోయింది. అందుకనే వీడియోలు అన్నీ అందరూ తీసుకుంటున్నారనమాట. ఇంకా మేమైతే అక్కడ నుండి అయితే బయలుదేరిపోయామండి. మా వాళ్ళకి బుడ్డలు కొనిచ్చారంట ఇంకా మా నాన్న వాళ్ళైతే. ఇంకా హితి చూడండి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే బొమ్మలు తీయించారు కదా, అప్పుడు కూడా ఇంత ఆనందం రాలేదండి ఈ బుడ్డలు తీయించినంత ఆనందం. ఇంకా మేమైతే ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం, శ్రీకాళహస్తికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఈ ట్రిప్లో ఇదే లాస్ట్ టెంపుల్. ఇంకా మేము రీచ్ అయ్యేసరికి నైట్ అయితే అయిపోయింది. అసలు ఉంటుందా లేదా అని చెప్పేసి అనుకుంటూనే వచ్చామన్నమాట. ఇంకా మా డ్రైవర్ అయితే ఉంటుంది అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసారు. ఇంకా బస్సుని అయితే లోపలికైతే పంపించలేదండి. ఇక్కడ నుండి 2 కిలోమీటర్లు ఏమో నడిచామన్నమాట. నాకు అంటే అంతగా ఐడియా లేదు. ఇంకా నడుచుకొని వెళ్ళేసరికి ఇక్కడైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. ఇంకా వెళ్ళేసరికి అందరూ అంటే మాకంటే ముందు వెళ్తున్నారు కదా, వాళ్ళైతే వెళ్ళి రిటర్న్ వచ్చేసారనమాట. ఎందుకు అని అడిగితే ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, రష్ ఉన్నారు, వెళ్ళేకి అయ్యలేదు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మా బుజ్జి అప్పుడు లేరనమాట. మళ్ళీ సడన్గా మా బుజ్జి వచ్చి ఎందుకు వెళ్ళలేదు అని చెప్తే ఈ రీజన్ అయితే చెప్పారండి. లేదు వెళ్దాం అని చెప్పేసి ఇంకా మా బుజ్జి అయితే వెళ్ళారు. మా బుజ్జిని చూసేసి ఇంకా అందరం అయితే వెళ్ళారండి. అంతకుముందే కొంతమంది అయితే వెళ్ళారనమాట మాకంటే ముందే. ఆ తర్వాత ఇంకా మమ్మల్ని చూసి వెళ్ళారనమాట. ఇంకా ఫైనల్ దర్శనం మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. అంటే మేమైతే టికెట్ తీసుకుని వెళ్ళామండి. అంటే రష్ ఎక్కువ ఉంది అంటున్నారు కదా, ఒకవేళ దర్శనం కాకపోతుందేమో అని చెప్పేసి ఇంకా ఒక్కరికి 100 రూపీస్ పే చేసి ఇంకా ఇద్దరికి ఇంకా మేమైతే వెళ్ళాం. మా అమ్మ, మా నాన్న, హితి వాళ్ళైతే రాలేదనమాట. చింటూ, నేను, మా బుజ్జి మాత్రమే వెళ్ళామండి. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ టైం అనమాట. అసలు ఆ ఫుడ్ కూడా ఎక్కడ అంత బాగుంది అని అనిపించలేదండి. అందుకోసం అని చెప్పేసి వెతికి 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 ఇంకా ఫైనల్లీ శ్రీకాళహస్తిలోనే ఇంకా అక్కడే ఒక హోటల్ అయితే ఉందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా అక్కడే తిని కూడా అలవాటు. కాకపోతే ఎందుకో ఈసారి అది మిస్ అయ్యాము. మిస్ అయిపోయి ఇంకా ఎటేటో వెళ్ళి ఇంకా ఎక్కడో వెతికి వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్లీ వచ్చేసి ఇంకా అక్కడైతే తిన్నామన్నమాట. ఈ టైంలో చపాతీ బూరి అని చెప్పుకుంటే కాదు, అస్సలు కుదరదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా మీల్స్ అయితే తిన్నాం. ఇంకా నైట్ అయిపోయింది కదా, కొన్ని అంగళ్ళు అయితే మూసేస్తున్నారు. ఇదొక్కటే ఓపెన్లో ఉంది. ఇంకా ఇక్కడ కాదని చెప్పేసి వేరే చోటకైతే తిన్నాం, వెళ్ళేసి తిన్నామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి అంటే హితి ట్రిప్పుకి అంటే ఓంశక్తికి వెళ్ళక ముందే అడిగిందనమాట, మా అమ్ము నాకు ఇలాంటివి తీసి అని చెప్పేసి అడిగింది. మేము కూడా ఇంకా ఉంది కదా ఇంకొక చోట తీసుకుందాం, ఇంకొక చోట తీసుకుందాం అని చెప్పుకుంటూ ప్రతి చోట కనపడిన చోటంతా ఇదైతే అడుక్కుంటూ వచ్చామన్నమాట. అంటే ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ అనుకొని ప్రతి చోట కూడా 200కి తగ్గదు, 200కి ఎక్కదనమాట. ఇంకెక్కడైనా ఒకటే అన్నట్టు ఇంకా ఫైనలీ ఇదే కదా లాస్ట్ ట్రిప్ అన్నట్టు కొనేసుకున్నాం. మా చింటుకు చూడండి ఎంత బాగున్నాయి కదా చెవులు పిల్లల్లాగా. ఇంకా ఇప్పుడైతే తీసుకొచ్చింది మా హితికి తెలీదు, ఎందుకంటే మాతో పాటు హితి రాలేదు కదా. సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి వెనకే దాచుకుని వెళ్ళి అంటే తీసుకుని వెళ్తున్నారనమాట మా బుజ్జి. హితి ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పేసి నేను కూడా వీడియో అయితే తీసుకుంటూ వెళ్ళాను. అంటే చాలా రోజుల నుండి అడుగుతుంది కదా, అందులోనూ ఈ ట్రిప్లో ఎక్కువగా అడిగిందనమాట తీసివు అని చెప్పేసి. ఇంకా చూడాలి అమ్మాయి రియాక్షన్, మంచిగా రియాక్షన్ అయితే ఇస్తుంది అని చెప్పుకుంటే అసలు ఏంటిది అని చెప్పేసి తీసి పారేసిందండి. అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. ఆ తర్వాత రియలైజ్ అయ్యి ఇంకా హితినే వేసుకొని కాసేపు అలా తిరిగిందనమాట. ఇంకా నైట్ టైం అలానే వేరే ఏ గుడి ట్రిప్పు ఏం లేదన్నమాట. ఇంకా ఇక్కడ నుండి బయలుదేరడమే, ఎంత టైం కంటే అంత టైంకి బయలుదేరడమే. మనకైతే బస్సు ఈరోజు నైట్ వరకు మాత్రమే, మార్నింగ్ కల్లా బస్సు అయితే డిపోలో ఉండాలి. ఈ నైట్ అంతా మనదే, మనం ఉండాలనుకుంటే ఉండొచ్చు, లేకుంటే బయలుదేరాలి అనుకుంటే బయలుదేరిపోవచ్చు. మా బస్ వాళ్ళ లాగానే కొందరు బస్సులు అయితే ఇక్కడ వచ్చారండి. వాళ్ళైతే మామూలుగా లేదనమాట, పిచ్చ ఎంజాయ్ చేస్తున్నారు. మేమంటే అక్కడొకరు అక్కడొకరు అని చెప్పేసి కూర్చొని మాటలు చెప్పుకొని తిరుక్కొని చూసుకొని ఇలా ఉన్నాం. కాకపోతే పక్క బస్సు వాళ్ళు అస్సలు లేరండి. వాళ్ళైతే నిజంగా అంటే కబడ్డీ ఆడుకోవడం, డ్యాన్సులు వేసుకోవడం, డక్కులు పెట్టుకొని డ్యాన్స్ వేసుకోవడం ఇలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మీరు కూడా చూపిస్తాను మీకు కూడా. ఇక్కడ ఒక బస్సు వాళ్ళు అంటే మా పక్క బస్సు వాళ్ళైతే ఇక్కడ కబడ్డీ అయితే ఆడుతున్నారండి. మొత్తం ఆడవాళ్ళే, అందులోనూ కొంచెం ఏజ్ ఎక్కువ అయిన వాళ్ళే ఇంకా బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా వాళ్ళని ఇలా ఎంజాయ్ చేయండిరా అంటే ఇంకా అలా ఏం చేయకుండా అంటే నార్మల్గా లేరన్నమాట. ఇదే లాస్ట్ ట్రిప్ కాబట్టి వాళ్ళకి కావాల్సిందంతా కొనుక్కోరావడంలోనే ఉన్నారనమాట. అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది కబడ్డీ అయితే ఆడారండి.
ఒక సైడ్ వీళ్ళలా
ఇంతకు ముందు కన్నులకి గంత కట్టేసి ఆడతారు కదా, ఆ ఆట అయితే ఆడుకున్నారు. ఒక ఆమె వచ్చేసి బస్కి ఢీ కొట్టింది కూడా.
ఇంకా ఇదే
ఫుల్ ఎంజాయ్మెంట్ అనుకుంటూ ఉంటే ఇంకో సైడ్ పలకల సౌండ్ వినిపించింది. ఏంటబ్బా అని చెప్పేసి వెళ్ళి చూస్తే ఆ పలకలకి అంటే ఆ సౌండ్ చేసుకుంటా డ్యాన్స్ వేసుకుంటున్నారు. సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారండి. అసలు కాన్సన్ట్రేషన్ మొత్తం వాళ్ళ సైడే పెట్టారనమాట అందరూను. ఇంకొక సైడు డక్కులు పెట్టుకొని డ్యాన్స్ వేశారు. కాకపోతే అక్కడికైతే వెళ్ళలేదండి. ఆలోపే మా బస్సు అయితే కదిలిందనమాట. ఇంకా చూడండి ఇలా ముసలి వాళ్ళు, వయసుగా ఉన్న వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు అందరూ కూడా ఇలా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. వాళ్ళకి పక్క వాళ్ళతో అస్సలు సంబంధమే లేదు, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళకి కావాలి అంతే.
బస్
నిలిపిన చోట్లల్లా ఇంత ప్రశాంతంగా ఇంత క్లీన్గా అయితే నేను చూడలేదండి.
ఇంకా ఇక్కడ కాణిపాకంలో అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్నమాట. ఇంకా ఆడుకోవడానికి కానీ తినడానికి పడుకోవడానికి కూడా అంత నీట్గా ఉంది ప్లేస్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు కాసేపు అలా ఆడుకుంటున్నారు. ముగ్గురు కలిసి బాగానే ఆడుకున్నారండి. ఇంకా మా బుజ్జి కొంచెంసేపు అయితే పడుకొని కూడా లేసారన్నమాట. ఇంకా చాప అయితే వేసుకొని హ్యాపీగా పడుకొని లేచేశారు.
మా
హితికి దాన్ని తీసుకొచ్చి ఇచ్చినప్పటి నుండి దాన్ని అస్సలు వదలట్లేదు, అలానే పట్టుకుంది, ఎవరిని ముట్టిస్తాను కూడా లేదండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా కాసేపు ఉందాం అనుకున్నాం కానీ ఇంకా ఇంటికి వెళ్ళి పడుకుందాంలే, ఇంకా ఇక్కడ అక్కడ ఎందుకు అన్నట్టు ఇంకా మేమైతే బయలుదేరిపోయాం.
ఇంకా
మేమైతే ఇంటికి రీచ్ అయిపోతున్నాం. ఇంకా నేనైతే స్టార్టింగ్లో చెప్పాను కదా వీడియో పోస్ట్ చేయడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి. ఎందుకు లేట్ అయిందంటే ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి అందులోనూ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది, ఎక్కడ అయిపోతుందో అని చెప్పేసి కొంచెం కొంచెంగానే తీసుకుంటున్నాను. ఇంకా ఆ టైంకే ఛార్జింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా నా ఫోన్లో తీసుకోకుండా మా బుజ్జి ఫోన్లో తీసుకొని వాటిని అన్నింటినీ వాట్సాప్ ద్వారా నాలోకి అంటే నా ఫోన్లోకి పంపించి దాన్ని అంటే ఒకటిగా రాదన్నమాట. వాట్సాప్ ద్వారా పంపిస్తే ఏది చిన్నగా షార్ట్గా ఉంటుందో అది ఫస్ట్ మనకి ఫోన్లోకి వచ్చేస్తుంది అనమాట. అలా తంటలు పడి ఇంకా ఫైనల్ నా ఫోన్లోకి వేసుకొని ఇంకా అప్లోడ్ చేసేసరికి ఇంత టైం అయితే పడింది. అబ్బా, ఫైనలీ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను ఇవాళ అయితే. ఇంకా మా పిల్లలైతే హ్యాపీగా పడుకొని ఉన్నారు. ఎందుకో తెలీదు పడుకొని రానేసరికి ఇలా పడుకునేసారండి. నేనైతే హ్యాపీ అనమాట ఒక సైడ్ అయితే. ఇంకా మేమైతే ఇంటికి రీచ్ అయిపోతున్నాం. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళకి చాలా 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 thank you. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.